అస్సలాము అలైకుమ్ వరహమతుల్లాహి బరకాత్. అఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. రబ్బి ఇష్రహ్ లీ సద్రి వయస్సిర్ లీ అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు ఖౌలి. రబ్బి జిద్ని ఇల్మా. సుబ్హానక లా ఇల్మ లనా ఇల్లా మా అల్లంతనా ఇన్నక అంతల్ అలీముల్ హకీం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన అల్లా పేరుతో ప్రారంభిస్తున్నాను. నా ప్రియ ధార్మిక సోదరులారా, సోదరీమణులారా, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉపవాసాన్ని దేనితో విరమించేవారు, ఉపవాసం విరమించే సమయంలో ఏ దువాను పఠించేవారు అన్న విషయం గురించి ఈ యొక్క వీడియోలో మనం ఇన్షాల్లా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనలో కొందరు, అందరూ కాదు కొందరు తెలియక ఉప్పుతో ఉపవాసాన్ని విరమిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క ఉప్పుతో ఉపవాసాన్ని విరమించడం దైవప్రవక్త విధానం ఎంత మాత్రం కాదు. మరి సల్లల్లాహు అలైహి వసల్లం వారు దేనితో ఉపవాసాన్ని విరమించేవారంటే ఖర్జూర పండు, కాసిన్ని మంచినీళ్ళతో ఉపవాసాన్ని ఆయన విరమించేవారు. ఉపవాసం విరమించే సమయంలో ఆయన బిస్మిల్లా అని పఠించేవారు. ఉపవాసం విరమించిన తర్వాత ఈ యొక్క దువాను పఠించేవారు. ఆ యొక్క దువా ఏమిటంటే మీరు స్క్రీన్పై చూడగలరు. జహబజ్జమవు వబ్తల్లతిల్ ఉరూకు వసబతల్ అజ్రు ఇన్షా అల్లా. మరొకసారి చదువుతాను వినండి. జహబజ్జమవు వబ్తల్లతిల్ ఉరూకు వసబతల్ అజ్రు ఇన్షా అల్లా. దీని యొక్క అర్థం, దాహం తీరింది, నరాలు తడిచాయి, అల్లా తలిస్తే ప్రతిఫలం లభిస్తుంది. సునన్ అబూ దావూద్ 2357 హదీస్ నంబర్. కాబట్టి సోదరులారా, అల్లా సుబ్హాను తాలా మనందరినీ కూడా దైవప్రవక్త యొక్క విధానాన్ని అనుసరించే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి బరకాతు.